Asia Cup twenty twenty five టోర్నీలో భాగంగా పాకిస్తాన్తో జరిగిన ఫైనల్స్లో టీమిండియా విజయం సాధించింది. మైదానంలో భారత్ ఆటగాళ్లు పోరాటాన్ని కొనియాడుతూ ప్రధాని మోడీ ట్వీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆపరేషన్ తిలక్ అనే అర్థం వచ్చేలా ట్వీట్లో పేర్కొన్నారు. క్రీడా మైదానంలోనూ ఆపరేషన్ సింధూర్ ఫలితం మాత్రం మారలేదు, భారత్దే గెలుపు, మన క్రికెటర్లకు అభినందనలు అని మోడీ తన ట్వీట్లో రాసుకొచ్చారు. దుబాయ్ వేదికగా జరిగిన ఉత్కంఠ పోరులో భారత్ విజయం సాధించడానికి కారణం tilakvarma. దాంతో యాభై మూడు బంతుల్లో అరవై తొమ్మిది పరుగులు చేసి Tilak Varma player of the మ్యాచ్గా నిలిచాడు. ఈ విజయం తర్వాత ఆపరేషన్ తిలక్ వైరల్ అవుతుంది. యుద్ధ భూమిలో చావు దెబ్బ తిన్న పాకిస్తాన్ ఇప్పుడు క్రికెట్ రణరంగంలో నేల కరుచుకుంది. తెలుగోడు దింపిన మిజైల్స్ కి పాకిస్తాన్ కోలుకోలేని దెబ్బ తగిలింది. గేమ్ ఆరంభంలోనే వికెట్లు కోల్పోయిన భారత్కు తిలక్ అండగా నిలిచాడు. ఒంటి చేత్తో టీంని గెలిపించాడు. దాంతో తిలక్ పేరు దేశమంతా మారుమోగిపోతుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన భారత్ బౌలింగ్ ఎంచుకుంది. పాకిస్తాన్ను బ్యాటింగ్కి ఆహ్వానించారు. ఓపెనర్లు సాహిబ్ జాదా ఫర్హాన్, ఫఖర్ జమాన్ తొలి వికెట్కు ఎనభై నాలుగు పరుగుల భారీ భాగస్వామ్యం నెలకొల్పారు. ఫర్హాన్ యాభై ఏడు పరుగులు చేసి వికెట్ కోల్పోగా ఫఖర్ జమాన్ కాసేపు మ్యాచ్ని నడిపించారు. సయ్యూమ్ అయూబ్ ఎప్పుడైతే అవుట్ అయ్యాడో పాక్ పతనం అప్పటి నుంచే మొదలైంది. నూట పదమూడు పరుగుల వద్ద రెండో వికెట్ కోల్పోయిన పాక్ కేవలం ముప్పై మూడు పరుగులకే మిగతా వికెట్లని కోల్పోయింది. ఆఖరి తొమ్మిది వికెట్లు కూడా కేవలం ముప్పై మూడు పరుగులకే కోల్పోయి పంతొమ్మిది ఓవర్లతో నూట నలభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. ఈజీ టార్గెట్తో బరిలోకి దిగిన భారత్ ఆరంభంలోనే అభిషేక్, సూర్య, శుభమన్ గిల్ వికెట్లు కోల్పోయింది. దాంతో ఇరవై పరుగులతో మూడు వికెట్లు కోల్పోయిన భారత్ను tilakvarma ఆదుకున్నాడు. సంజు శాంసన్తో కలిసి ఇన్నింగ్స్కు ముందు తీసుకువెళ్లిన తిలక్ ఆ తర్వాత శివం దుబేతో విజయానికి దగ్గరగా తీసుకొచ్చాడు. ఆఖర్లో సిక్సర్లు బాది భారత్కు చరిత్రలో నిలిచిపోయే విజయాన్ని అందించాడు. యాభై మూడు బంతుల్లో మూడు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో పాటు అరవై తొమ్మిది పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. tilakvarma ఆడిన తీరుకు ప్రతి ఒక్కరూ సాహో అన్నారు. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఆడిన tilakvarma భారత్ గెలవగానే భారీ సెలబ్రేషన్స్ చేశాడు. తనలో దాగి ఉన్న అగ్నిపర్వతాన్ని బద్దలు కొట్టేలా గట్టిగా అరుస్తూ సెలబ్రేషన్స్ చేశాడు. కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ సలాం కొట్టి తిలక్ను భుజాలపైకి ఎత్తుకున్నాడు. కోచ్ గౌతమ్ గంభీర్ హగ్ చేసుకొని మరి ఈ విజయాన్ని తిలక్కు అంకితం చేశాడు. ఆట నేర్పించడమే కాదు, తిలక్కి ఆర్థిక సహాయం కూడా అందించాడు. అలానే ఇంతటి వాణ్ణి కూడా చేశాడు బాయాష్. అందుకే గెలిచిన వెంటనే తన గెలుపుకి కారణమైన కోచ్ బాయాష్ను కలిశాడు తిలక్.